హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి plain sarees with blouse and with లేస్తో తీసుకొచ్చాను అనమాట. సో కాస్ట్ వచ్చేసరికి కూడా అసలు ఈ ప్రైస్లో ఎక్కడా రాదు, అంత రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, ఓన్లీ 5 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తొందరగా అయితే తొందరగా తీసేసుకోండి. చాలా బాగున్నాయి కలెక్షన్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మనకి టమాటో రెడ్ అండి. ఇది టమాటో రెడ్ అనమాట. అసలు ఎలా అంటే కొంచెం మనకి పింక్ షేడ్ లాగా కూడా ఉంది. ఎగ్జాక్ట్గా వీడియోలో కనిపిస్తున్న కలర్ అయితే కాదు ఇది. వీడియోలో కొంచెం డార్క్ కనిపిస్తుంది, కొంచెం లైట్ అయితే ఉందన్నమాట కలర్ అయితే. సో వీడియో మీద కొంచెం లైట్ అయితే ఉందండి కలర్ అయితే. ఇవి వచ్చేసరికి మనకి పేపర్ సిల్క్ శారీస్ అండి. పేపర్ సిల్క్ ప్లెయిన్ శారీస్ అనమాట. పేపర్ సిల్క్ అనేసరికి ఇలా ఏమంటారు, కొంచెం స్టిఫ్గా ఉంటాయేమో అని అనుకోవద్దు. ఇది పేపర్ సిల్క్ కాబట్టి సిల్క్లో వస్తుందన్నమాట. ఇది చూసారు కదా, ఇది క్లాత్ చూస్తున్నారు కదా, మనకి సాటన్ లాగా ఉంటుంది క్లాత్. పైన పట్టుకుంటే సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే, చాలా మెత్తగా కూడా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, మెత్తగా కూడా ఉంటుందన్నమాట. దీని లెంత్ వచ్చేసరికి మనకి 5.5 వరకు అయితే ఉంటుంది. 5.5 ప్లేస్ కూడా ఉండొచ్చు, 5.5 అయితే పక్కా ఉంటుంది అనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇదో ఇలా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసరికి. చూసారు కదా, మంచి డిఫరెంట్ కాంబినేషన్. దీనికైతే ఇలా వస్తుంది బ్లౌజ్. సో దీనికి హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. దీనికి వచ్చేసరికి ఇది లేస్. సో లేస్ కూడా మీకు ఒకసారి అయితే పెట్టి చూపిస్తా, మీకు ఐడియా వస్తుంది. ఒకదానికైతే ఇది ఇలా ఉంటుంది లేస్ కూడా. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుందన్నమాట లేస్ కూడా. ఇలా అండి లుక్. సో దీన్ని హ్యాండ్స్కి కూడా మనం వాడుకోవచ్చు. హ్యాండ్స్కి కొంచెం మనం కొంచెం స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం తక్కువ నుంచి స్టార్ట్ చేస్తే మనకి హ్యాండ్స్కి కూడా వచ్చేస్తుంది. ఇదే ప్లెయిన్ హ్యాండ్స్ వచ్చాయి కాబట్టి ఇది హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, లుక్ అయితే ఇలా ఉంది. కట్ వర్క్ లేస్ వచ్చింది. ఇదైతే సీక్వెన్సీ అండ్ కట్ వర్క్ లేస్ వచ్చింది. సేమ్ మనకి ఇక్కడ సీక్వెన్సీ ఎలా వచ్చిందో అలానే వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా, బ్లౌజ్కి ఎలా వచ్చిందో మనకి లేస్ కూడా అలానే వచ్చింది. ఇది అండి ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి శారీ బ్లౌజ్ విత్ లేస్ వచ్చేసరికి ఓన్లీ 499 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. చాలా బాగున్నాయి. నేను ఒకసారి కింద పెట్టి చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది.
సో ఇది అండి లుక్ అయితే చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట లుక్ అయితే. మీరు లేస్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటానైతే అప్పుడు సూపర్గా ఉంటుంది. మీకు ఇది ప్లెయిన్ వద్దు అనుకుంటే కూడా చిన్న చిన్న కుందన్స్ అవి దొరుకుతాయి కదా, సో అక్కడక్కడ అవి స్టిచ్ చేయించుకుంటే లుక్ అనేది కూడా చాలా గ్రాండ్గా వచ్చేస్తుంది అనమాట. సో సేమ్ కలర్లో మనం కుందన్స్ కూడా తీసుకొని చిన్న చిన్న కుందన్స్ కానీ లేకపోతే సీక్వెన్సీ కానీ తీసుకొని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది లుక్ అయితే. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మనకి ఈ క్లాత్ మీద వర్క్ శారీస్ కూడా చాలా కాస్ట్లో ఉంటున్నాయి. బట్ ఇప్పుడు మనకి ఇది ఓన్లీ విత్ బ్లౌజ్ అండ్ లేస్తో పాటు మనకి 499 రూపీస్కి వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. కొన్ని కలెక్షన్స్, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, నేను చూపిచ్చేస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, ప్యారెట్ గ్రీన్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, navy blue combination, parrot green, navy blue and pink కాంబినేషన్తో వస్తుంది అనమాట. ఇది మనకి ఏదో ఇలా అండి. ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ అంటే ఫ్రంట్, బ్యాక్ అంటే బ్యాక్. బ్యాక్ పెట్టుకుంటేనే బాగుంటుంది. సో బ్యాక్ పెట్టేసుకొని ప్లెయిన్ అనేది ఫ్రంట్ పెట్టేసుకొని ఇవి హ్యాండ్స్, ఇవి 2 హ్యాండ్సెస్ అనమాట. సో ఇలా ఇలా పేరప్ అయితే చేసుకోవచ్చు మనము. చూస్తున్నారు కదా, దీనికి లేస్ వచ్చేసరికి పింక్ కలర్ లేస్ వస్తుంది, మిర్రర్ లేస్ వస్తుంది అనమాట అది కూడా. సో మనకి లుక్ అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది దీనికి. చూస్తున్నారు కదా, ఇలా ఉందండి లుక్, ఇలా ఉంటుందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కాస్ట్ వచ్చేసరికి 499 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది 9 మీటర్స్ వరకు అయితే ఉంటుంది. బ్లౌజ్ శారీకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం వదిలి స్టార్ట్ చేసుకుంటానైతే మీకు హ్యాండ్స్కి కూడా ఒక 1 మీటర్ వరకు పెట్టుకొని, 1 మీటర్ కూడా అవసరం లేదు హ్యాండ్స్కి కాబట్టి కొంచెం తీసుకొని మీరైతే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. అప్పుడైతే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. హ్యాండ్స్కి ఇది వేస్తే లుక్ అనేది కూడా మీకు ఇంకా మంచి లుక్ వస్తుందన్నమాట, గ్రాండ్ లుక్ అయిపోతుంది. సో హ్యాండ్స్కి కూడా ఇది లేస్ వేసేసుకుంటే 499 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి క్లాత్ అండి, చాలా మంచి క్లాత్ విత్ డిజైనర్ బ్లౌజెస్తోని అండ్ లేసెస్తోని వస్తుందన్నమాట. ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లిమిటెడ్ స్టాక్, 1 పీస్ మాత్రమే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఫోల్డింగ్స్లో ఒక్క దగ్గర అలా ఇలా వచ్చాయండి, అక్కడక్కడ వచ్చింది. అంటే శారీకి ఒక్క ప్లేస్లో వచ్చిందనమాట, మొత్తం కాదు, ఒక్క ప్లేస్లో ఇది ఇక్కడ వరకే ఉంది, అది కూడా ఫోల్డింగ్లో వచ్చింది, మీకు అసలు కనిపిస్తలేదు కూడా.
అంటే డస్ట్ లాగా వచ్చిందనమాట. అట్లా ప్రతి శారీకి అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటుందనే తీసుకోండి, ఓకేనా. అది బేసిక్గా కనిపించట్లేదు, బట్ ఏదైనా రిమార్క్ రావద్దు కాబట్టి నేను ముందే చెప్పి ఇచ్చేస్తున్నా మీకు. కాస్ట్ వచ్చేసరికి 499 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, లైట్గా ఉన్నాయండి, అది కూడా డార్క్గా ఏమీ లేదు, కొంచెం లైట్గానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది టమాటో పింక్ అండి. ప్యూర్ రెడ్గా కనిపిస్తుంది, బట్ అంత రెడ్ అయితే లేదు. ఇది టమాటో పింక్ అండి. మీకు అసలు ఎలా చూపించాలో అర్థం అవ్వట్లేదు. కలర్ అయితే ఇదే వస్తుంది. కలర్ అయితే కొంచెం వేరియేషన్ అయితే ఉంది, వీడియోలో కనిపిస్తున్న కలర్ కాదు ఇది. చూడడానికి చాలా మంచి లుక్ ఉంది. వీడియోలోనైతే ప్యూర్ రెడ్ అంటే రెడ్ కనిపిస్తుంది, మిర్చి రెడ్ లాగా కనిపిస్తుంది, బట్ టమాటో పింక్ అనమాట ఇది. రెడ్ పింక్ అంటారు కదా, అలా ఉంది. దీనికి వచ్చేసరికి ఇది అండి బ్లౌజ్ అయితే. సో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. సో దీనికి లేస్ వచ్చేసరికి ఈ లేస్ వస్తుంది, కట్ వర్క్ లేస్. నేను పెట్టి చూపిస్తే ఎలా ఉంటుంది లుక్ అనేది అయితే చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట లుక్ వచ్చేసరికి. దీన్ని హ్యాండ్స్కి కూడా యూజ్ చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. ఇదండి 499 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా, మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి మనకి సాటన్ క్లాత్లో వచ్చింది. ప్లెయిన్ శారీ వచ్చేసరికి satin cloth, raw silk blouse వస్తుంది, విత్ లేస్ వస్తుంది. అంతా కలిపి మనకి ఓన్లీ 499 రూపీస్. మొత్తం బండిల్ అండి, బండిల్ మొత్తం ఇచ్చేస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు వెంటనే. నెక్స్ట్ ఇంకా 2 కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్రింజాల్ కలర్ అండి, లైక్ లావెండర్ కలర్ లాగా ఉంది. మరూన్ షేడ్ వచ్చింది. బ్రింజాల్కి అయితే మెరూన్ కలర్ షేడ్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, నేను మూవ్ చేస్తుంటే తెలుస్తుంది మీకు కలర్ అనేది కూడా. మెరూన్ కలర్ షేడ్ అయితే వచ్చిందనమాట. బ్రింజాల్ కలర్ యాక్చువల్లీ బ్రింజాల్కి మెరూన్ కలర్ షేడ్ అయితే వచ్చింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. ఇది mustard yellow colour, front back అయితే ఉంటుంది, హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఓకే, దీనికి లేస్ వచ్చేసరికి కూడా మనకి ఇలా అయితే వస్తుంది అనమాట.
సో లేస్ వచ్చేసరికి కూడా ఇలా వస్తుంది మనకి. ఒకసారి చూడండి, ఇలా ఉంటుంది లుక్ అయితే. లుక్ వచ్చేసరికి చూసారు కదా. ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బాగుందండి డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ మస్టర్డ్ ఎల్లోకి అయితే డిజైన్ చూసారా ఎంత బాగా వచ్చింది. దీనికి మిర్రర్స్ స్టిక్ చేసుకుంటే స్క్వయర్స్లో స్క్వయర్ మిర్రర్స్ అయితే స్టిక్ చేసుకుంటానైతే లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట మీకైతే. ఇంకా ఇది మిగిలింది హ్యాండ్స్కి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా హ్యాండ్స్కి వేసేసుకుంటానైతే లుక్ ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. Only 499 rupees, shipping extra. Next వచ్చేసరికి ఇది ఇంకొక టమాటో రెడ్ కలర్ అండి. మిర్చి రెడ్ కాదు, టమాటో రెడ్ వస్తుందన్నమాట మనకి. మెరూన్ కలర్, కొంచెం మెరూన్ కలర్ లాగా కూడా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంది కలర్ అయితే. కొంచెం వీడియోకి డిఫరెంట్గానే ఉందండి కలర్ అయితే. సో దీనికి వచ్చేసరికి ఇదొక్కటి మాత్రం కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే అండ్ లేస్ ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా వస్తుందండి. Net blouse with satin cloth ఇలా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి హ్యాండ్స్, ఇక్కడ హ్యాండ్స్ వస్తుంది. ఇది బ్యాక్, ఫ్రంట్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇవి హ్యాండ్స్, ఇక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక హ్యాండ్ అయితే వచ్చింది అనమాట ఇలా. ఇది వచ్చేసరికి back side, front side plain వస్తుంది. నెట్ విత్ సాటన్ క్లాత్తో పాటు వస్తుంది ఇలా. దీనికి వచ్చేసరికి yellow colour cut work lace అండి. ఎల్లో కలర్తోని కట్ వర్క్ లేస్ అయితే వస్తుంది అనమాట ఇలా. ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది yellow colour cut work lace with yellow colour. కొంచెం లైట్గా కనిపిస్తుంది, మరీ ఇంత లైట్ లేదు, మనకి సేమ్ కలర్లో ఉందనమాట కొంచెం. లేదంటే మీరు ఇది క్లాత్ తీసేసుకొని సేమ్ కలర్లో నార్మల్ లైనింగ్ వేసుకొని కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సాటన్ క్లాత్ తీసేసి నార్మల్ లైనింగ్ ఈ కలర్లో కూడా వేసి, ఎగ్జాక్ట్గా కావాలనుకుంటే ఈ కలర్లో వేసి సేమ్ ఎగ్జాక్ట్గా ఎల్లో కలర్ వేసేసుకొని స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు అనమాట. నార్మల్గా లేస్ మనం ఎట్లాగో లైనింగ్ అయితే వేస్తాం కాబట్టి సాటన్ క్లాత్ తీసేసి నార్మల్ లైనింగ్ వేసేసుకోండి ఈ కలర్లో, మీకు ఎగ్జాక్ట్గా సేమ్ కలర్లో వచ్చేస్తుంది అనమాట.
సో దీని కాస్ట్ వచ్చేసరికి ఒక 100 రూపీస్ అయితే ఎక్స్ట్రా అవుతుంది. 599 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే లేస్ కట్ వర్క్ లేస్ వచ్చింది, విత్ సీక్వెన్సీ వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి ఇది కాస్ట్ అనేది కూడా మనకైతే పెరిగింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. లేస్ అయితే చాలా బాగుంది, కట్ వర్క్ లేస్ వచ్చిందండి, మొత్తం సీక్వెన్సీ వచ్చి, అందుకని ఒక 100 రూపీస్ అయితే కాస్ట్ అయితే పెరిగిందనమాట. ఓకే, ఓన్లీ 599 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Thank you so much అండి, thank you all. ఎవరికి ఏది కావాలనుకున్నా నాకు వాట్సాప్ చేసేయండి. ఏం డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ చేసేయండి, టైంపాస్కి మాత్రం చెయ్యొద్దు, ఓకేనా? కొంతమంది తీసుకుంటాను అని చెప్పేసి దాని తర్వాత మెసేజ్ చేస్తారు, వాళ్ళే మెసేజ్ చేస్తున్నారు తీసుకుంటా అని చెప్పేసి, వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ రెస్పాన్సే ఉండట్లేదు. నేను మెసేజ్ చేస్తే కూడా చూసి రిప్లై ఇవ్వరు. ఎందుకు అలా చేస్తారో నాకు కూడా తెలియదు. బట్ అలా చేయకండి. మీకు తీసుకోవాలి అనే ఉద్దేశం ఉంటేనే తీసుకోండి. నెక్స్ట్ టైం అని అంటే నెక్స్ట్ టైం తీసుకోవడానికి ఈసారి నాకు మెసేజే చేయకండి, ఓకేనా? మీరు తీసుకుంటా అని మీరే పెడతారు, మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకుంటాలండి అంటారు. అదే నెక్స్ట్ టైం మెసేజ్ చేస్తే అయిపోతుంది కదా, ఇప్పుడు ఎందుకు నాకు మెసేజ్ చేయడం, ఓకేనా? Thank you so much, thank you all, bye everyone.